దేవునికి మహిమ కలుగునుగాక. దేవా, నీకు ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలో మీరు మా కొరకై చేసిన ప్రాణత్యాగానికి కృతజ్ఞతలు తండ్రి. పరలోకంలో మా కొరకు నిరీక్షిస్తున్న దేవా, నీకే కృతజ్ఞతలు తండ్రి. మా కొరకై రానున్న దేవా, నీకే కృతజ్ఞతలు ప్రభా. ఎల్లవేళలా నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఎప్పటికీ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ధ్యానాంశము మానవత్వము, సమానత్వం. సువార్త పఠనము మార్కు 7వ అధ్యాయము 24 నుండి 30 వరకు. అప్పుడు ఆయన ఆ స్థలమును వీడి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళెను. ఆయన ఒక గృహమున ప్రవేశించి అచట ఎవరికీ తెలియకుండా ఉండగోరెను, కానీ అది సాధ్యపడలేదు. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వచ్చి ఆయన పాదములపై పడి దయ్యము పట్టిన తన కుమార్తెను స్వస్థపరుప ప్రార్థించెను. ఆమె గ్రీసు దేశీయురాలు, సిరోఫెనిషియాలో పుట్టినది. అందుకు యేసు, బిడ్డలు మొదట తృప్తి చెందవలెను, బిడ్డల రొట్టెను తీసి కుక్క పిల్లలకు వేయుట తగదు అని పలికెను. అప్పుడు ఆమె, అది నిజమే స్వామి, కానీ బిడ్డలు పడవేయ రొట్టె ముక్కలను భోజనపు బల్ల క్రింద ఉన్న కుక్క పిల్లలును తినును గదా అని బదులు పలికెను. అందుకు ఆయన, నీ సమాధానము మెచ్చదగినది, నీ కుమార్తె స్వస్థత పొందినది, ఇక నీవు పోయిరమ్ము అని చెప్పెను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి దయ్యము వదిలి పోయినందున తన కుమార్తె ప్రశాంతముగా పరుండి ఉండుట చూచెను. వాక్యమునకు ఉపకరించు వాక్యము. ఈమె నా వంటిదైనదే, ఈమె నా ఎముకలలో ఎముక, నా దేహములో దేహము, ఈమె నరుని నుండి రూపొందించినది కావున నారీయగును. ఆది కాండము. దేవుడు మానవుని తన పోలికలతో సృజించెను, స్త్రీ పురుషులుగా వారిని సృజించెను. నరుడు ధ్యానం. నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడును సృష్టింతును అని తలంచిన దేవుడు ఒక స్త్రీని సృష్టించాడు. దేవుడు వారిరువురిని సమానంగా ఉండాలని సృష్టించాడు. సహకారులుగా, సహచరులుగా ఉండాలని సృష్టించాడు.
పురుషునిలో సగభాగంగా దేవుడు స్త్రీని సృష్టించాడు. కానీ నేటి సమాజంలో స్త్రీలకు తగిన గౌరవం లేదు, సమానత్వం లేదు. కొన్నిసార్లు వారిని మనుషులుగా కూడా పరిగణించని పరిస్థితులు ఉన్నాయి. మలాలా యూసఫ్ జాయ్ అనే ఒక సంఘ సేవకురాలు ఇలాంటి పరిస్థితుల వల్ల ఉత్పన్నమయ్యే నష్టాలను గురించి మాట్లాడుతూ, మనలో సగం మందిని పరిగణనలోకి తీసుకున్నప్పుడు మనం విజయం సాధించలేము అంటారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది గొప్ప మహిళలు మనకు మాతృకగా కనిపిస్తారు. మంచితనానికి, దైవభక్తికి ఉదాహరణగా ఉంటూ తన ప్రజల రక్షణకై ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడ్డ ఎస్తేరు మహారాణి, ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన న్యాయాధిపతి దెబోరా, పాపం చేయడం కంటే మరణించుటయే మేలు అని తలంచిన సునన్న, దేవుని వాగ్దానాన్ని నమ్మి ఆయన కోసం ఎదురు చూసిన అన్నమ్మ, యేసుప్రభుని ప్రేమించి ఆయన బాగోగులు చూసుకున్న మరియమ్మ మరియు మార్తమ్మ, పాప విముక్తి పొంది ధైర్యంగా యేసుప్రభుని వెంబడించిన మగ్దల మరియమ్మ, అందరికంటే గొప్పగా దేవునిని విధేయిస్తూ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పి దేవుని కుమారునికి తల్లి అయిన మరియమాత. దేవుని విశ్వసిద్దాం, మహిళలను గౌరవిద్దాం. స్త్రీలు చాలా ప్రార్థనా పరులండి. వారి ప్రార్థన వారి కుటుంబాన్ని ఎంతో చక్కగా కడుతుంది. స్త్రీ ప్రతి విషయంలోనూ తన బిడ్డల కోసం త్యాగం చేస్తుంది, తన కుటుంబం కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుంది, తన భర్త కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. స్త్రీలు అనేవాళ్ళు ఎల్లప్పుడూ దేవుడి ప్రేమలో అధికంగా ఉంటూ, విశ్వాసంలో అధికంగా ఉంటూ, నమ్మదగిన వారిలాగా ఉంటూ, తన బిడ్డల నిమిత్తము, తన కుటుంబ నిమిత్తము నిత్యము దేవుడి సన్నిధిలో గడిపే ప్రార్థనా పరుల్లాగా మనం ఉండాలండి. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. అందుకే ప్రభు ఈ లోకంలో ఉన్న మరియమాతను ఎన్నుకొని ఆవిడ గర్భాన ప్రభు జన్మించాడు. మొదటగా హవ్వమ్మ ద్వారా పాపం వచ్చిందన్న వాళ్ళు మరియమ్మ ద్వారా మనకి పాప విముక్తి కలిగింది. స్త్రీ తన బిడ్డల నిమిత్తము ఎంతో ప్రయాసపడుతుంది. తన బిడ్డలకు ఏమన్నైతే తట్టుకునే శక్తి తనకి లేదు. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడుతూ ఉంటాడండి. ఆయన ప్రేమ చాలా విలువైంది, చాలా చాలా విలువైంది. ఆమేన్.